Microsoft Excel ప్రారంభించడానికి మా మార్గదర్శకంలోకి స్వాగతం. మీరు ఇప్పటి వరకు ఎక్సెల్ ఉపయోగించకపోయినా ఆందోళన చెందకండి. మేము దీన్ని ఎలా ఉపయోగించాలో సులభంగా చూపిస్తాము. ఎక్సెల్ను తెరవడానికి మీరు కొన్ని మార్గాల్లో ఇది చేయవచ్చు. దిగువ ఎడమవైపు ఉన్న స్టార్ట్ మెనూపై క్లిక్ చేయండి. ఎక్సెల్ అని టైప్ చేసి దాన్ని తెరవడానికి క్లిక్ చేయండి. లేదా మీరు డెస్క్టాప్ షార్ట్కట్ ఉంటే దాన్ని డబుల్ క్లిక్ చేయండి. మీరు మీ స్క్రీన్లోని సెర్చ్ బార్ను కూడా ఉపయోగించి ఎక్సెల్ కనుగొనవచ్చు. అది కనిపించిన వెంటనే దాన్ని తెరవడానికి క్లిక్ చేయండి. ఎక్సెల్ తెరవబడిన తర్వాత మీరు ఒక ఖాళీ వర్క్బుక్తో ప్రారంభించాలని లేదా టెంప్లేట్ను ఉపయోగించాలనుకుంటున్నారా అని ఎంపిక చేసుకోవచ్చు. టెంప్లేట్లు ముందుగా రూపొంపబడిన ఫార్మాట్లు, వేతన పత్రాలు లేదా షెడ్యూల్లా ఉంటాయి. ఇప్పుడు కొత్త షీట్తో ప్రారంభించడానికి బ్లాంక్ వర్క్బుక్ పై క్లిక్ చేద్దాం. ఇప్పుడు ఎక్సెల్ ఇంటర్ఫేస్ను చూద్దాం. పై భాగంలో మీరు రిబ్బన్ను చూడగలుగుతారు. ఇక్కడ అన్ని టూల్స్ ఒకే పనికి గ్రూప్ చేయబడ్డాయి. హోమ్ ట్యాబ్లో మీరు కాపీ, పేస్ట్ మరియు బోల్డ్ వంటి మౌలిక పనులను కనుగొనవచ్చు. రిబ్బన్ పైభాగంలో క్విక్ యాక్సెస్ టూల్బార్ ఉంటుంది. ఇక్కడ మీరు మీ ఎక్కువగా ఉపయోగించే టూల్స్ను చేర్చవచ్చు. ఉదాహరణకి సేవ్ మరియు అన్డు. ఒక వర్క్ బుక్ అంటే మీ మొత్తం ఎక్సెల్ ఫైల్. ఇది ఒక నోట్బుక్ ఎలా ఉంటుంది. దాని లోపల మీరు వర్క్షీట్స్ను కనుగొనవచ్చు. ఇవి ఆ నోట్బుక్లోని పేజీలు వంటి వాటివి. వర్క్షీట్స్ అనేవి రోస్ మరియు కాలమ్స్ కలిపి తయారవుతాయి. అవి కలిసే చోట సెల్ అని పిలుస్తారు. ప్రతి సెల్కు ఒక చిరునామా ఉంటుంది. ఉదాహరణకి A1 లేదా B2. అక్కడ మీరు సమాచారాన్ని టైప్ చేయవచ్చు. కొత్త వర్క్బుక్ సృష్టించడానికి ఫైల్ పై క్లిక్ చేసి న్యూ ఎంచుకోండి. తరువాత బ్లాంక్ వర్క్బుక్ ఎంచుకోండి.
మీ పనిని సేవ్ చేయడం మర్చిపోవద్దు. సేవ్ చేయడానికి ఫైల్ పై క్లిక్ చేసి తరువాత సేవ్ యాజ్ ఎంచుకోండి. మీరు ఫైల్ను ఎక్కడ సేవ్ చేయాలనుకుంటున్నారు అక్కడ క్లిక్ చేసి పేరు పెట్టి సేవ్ పై క్లిక్ చేయండి. పని చేస్తుండగా క్విక్ యాక్సెస్ టూల్బార్లోని సేవ్ బటన్ను క్లిక్ చేయండి. మీ వర్క్షీట్లో తిరగడానికి మౌస్తో సెల్ను క్లిక్ చేసి దానిని ఎంపిక చేయండి. మీరు పక్కన లేదా కింద ఉన్న స్క్రోల్ బార్స్ ఉపయోగించి స్క్రోల్ చేయవచ్చు, లేదా మీ మౌస్ వీల్ ఉపయోగించి పైకి మరియు కిందకి స్క్రోల్ చేయవచ్చు. మీరు కీబోర్డ్ షార్ట్కట్స్ ఉపయోగించి షీట్లో వేగంగా కదలవచ్చు. ఆరో కీజ్ ఉపయోగించి సమీప సెల్స్కు వెళ్ళండి. కంట్రోల్ను ఒత్తి ఒక ఆరో కీను నొక్కి వర్క్షీట్ యొక్క అంచుకు వెళ్ళండి. కంట్రోల్ ప్లస్ హోమ్ను నొక్కితే మీరు వరుస యొక్క మొదటికి వెళ్ళిపోతారు మరియు కంట్రోల్ ప్లస్ ఎన్ను నొక్కితే చివరిగా ఉపయోగించిన సెల్కు వెళ్ళిపోతారు. అనేక సెల్స్ను ఎంపిక చేసుకోవడానికి మౌస్తో క్లిక్ చేసి మరియు డ్రాగ్ చేయండి, లేదా షిఫ్ట్ కీను ఒత్తి ఆరో కీజ్ను ఉపయోగించి సెల్స్ యొక్క గ్రూప్ను ఎంపిక చేసుకోండి. మీ వర్క్షీట్ చాలా పెద్దదిగా లేదా చిన్నదిగా ఉన్నట్లయితే మీరు అడ్జస్ట్ చేయవచ్చు. జూమ్. స్క్రీన్ యొక్క కింద భాగంలో మీరు జూమ్ స్లైడర్ను కనుగొనవచ్చు. దాన్ని కుడివైపుకు స్లైడ్ చేసి జూమ్ ఇన్ చేయండి లేదా ఎడమవైపుకు స్లైడ్ చేసి జూమ్ అవుట్ చేయండి. ఈ చర్య వల్ల ప్రతి దాని పెద్దగా లేదా చిన్నగా చేస్తుంది. మీరు ఒకే వర్క్బుక్లో అనేక వర్క్షీట్స్ కలిగి ఉండవచ్చు. అవి మధ్య మారడానికి క్రింద ఉన్న ట్యాబ్స్ పై క్లిక్ చేయండి. మీరు ఎక్కువ వర్క్షీట్స్ కలిగి ఉంటే ట్యాబ్స్ కింద ఉన్న బాణాలను ఉపయోగించి వాటిని స్క్రోల్ చేయవచ్చు. ఇది ఎక్సెల్ ప్రారంభించడానికి ఇక ముగిసింది. ఈరోజు మేము ఎక్సెల్ను ఎలా తెరవాలో, కొత్త వర్క్బుక్ను ఎలా సృష్టించాలో, వర్క్షీట్లో ఎలా నావిగేట్ చేయాలో మరియు కొన్ని సహాయకరమైన కీబోర్డ్ షార్ట్కట్స్ను ఎలా ఉపయోగించాలో నేర్చుకున్నాము. చూడటానికి ధన్యవాదాలు.